హాయ్ అండి, welcome back to our channel Dipsika's corner. One more mini vlog. మామిడికాయల రోజులు అయితే వచ్చేసాయి కదండి. ఇంక ఇది వచ్చేసి మా నాన్నగారు వాళ్ళ తోట. ఇక్కడైతే బంగినపల్లి మామిడి చెట్టు ఉందండి. ఇదేనండి. ఎప్పుడో ఒక పిక్ అయితే తీసాను, అది ఇప్పుడు యాడ్ చేశాను. ఇంకైతే ఈ పొట్టు 200 అయితే కాసాయంటండి. ఒక మూట అయితే తీసుకొచ్చేసారు. ఇంక కొన్ని మిగిలాయని చెప్పి సంచులు అయితే వేసుకొచ్చారండి. వచ్చేటప్పుడే గడ్డి అయితే తీసుకొచ్చేసారు, ఇంటి దగ్గర ముగ్గు పెడదామని చెప్పి. ఇవైతే ముందు తీసుకొచ్చిన మూట అండి. దేవుడి రూమ్లో ఇలా కింద అయితే వేసి పైన గోన్లు అయితే వేసేసారు. ఇంక ఇది వచ్చేసి సెకండ్ మూట అండి. ఇంకా ఏ మందు కూడా వేయకుండా అయితే పెంచిన కాయలండి ఇవి, అంటే organic fruits అని చెప్పొచ్చు. ఇంక ఈ మూటలో కాయలు అయితే మా అన్నయ్య అత్తూరికి మా అత్తూరికి అయితే పంపించేశారు. ఇక్కడ ఇంకా మిగతావి అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇరుగు పొరుగు అనేసి ఉంటారు కదండి పక్కన, వాళ్ళకైతే పంచి పెడదామని చెప్పి ముగ్గేస్తున్నారు. సైజ్ చూసారా, చాలా పెద్దవిగా అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే చిలకలు అయితే కొట్టేసాయండి. టేస్ట్ అయితే భలే ఉంటాయండి. బంగినపల్లి మామిడికాయలు కదా ఇవి, టేస్ట్ కూడా చాలా అయితే ఉంటాయి. ఇంకా 20 ఎన్నో ఉంటే చెట్టుకైతే ఉంచేసారండి, చిలకలు తింటాయని చెప్పి. ఇంకా కొన్ని అయితే నేను అమ్మనైతే ఉంచమని చెప్పానండి. జూన్ 1కి ఊరైతే వెళ్తాను, రాజమండ్రిలో ఫ్రెండ్స్కి అయ్యి ఇద్దామని చెప్పి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.